Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ Prasad. Amaravati సభకి రాకుండా జగన్ ఏమని సంకేతం ఇచ్చినట్లు అనుకోవాలి? విషయం ఏంటి అంటే, amaravati రాజధానికి సంబంధించి అది అదృష్టమో దురదృష్టమో ఇంక ఏమని వర్ణించాలో తెలియదు. కానీ ప్రధాని మోదీ గారు రెండవసారి వచ్చి కూడా amaravati రాజధాని పునఃప్రారంభం చేయడం జరిగింది. సో దేశంలో ఏ రాష్ట్రానికైనా సరే ఇటువంటి పరిస్థితి నెలకొందా? కేవలం ఒక ఆంధ్రప్రదేశ్కి ఈ యొక్క బంపర్ ఆఫర్. దానికి గల కారణం ఏంటి అంటే, ఈ రాష్ట్రంలో ఏదైతే ఉన్న రాజకీయ పరిస్థితులు, ప్రధానంగా ఏ పార్టీకి సంబంధించిన నాయకులైనా ఒక రాష్ట్రానికి రాజధాని అనగానే పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా దాన్ని సమర్థించాలి. కానీ ఆంధ్రప్రదేశ్లో ఆ పరిస్థితి లేదు. రాష్ట్రం ఏమైపోయినా పర్వాలేదు, ప్రజలకు ఉద్యోగాలు రాకపోయినా పర్వాలేదు, అసలు రాష్ట్రానికి రాజధాని లేకపోయినా పర్వాలేదు, కానీ ఎవరి పంధా వాళ్ళదే, పట్టు వదలని విక్రమార్కులాగా ఒకే దాన్ని పట్టు కూర్చుంటారు. తాను పట్టుకున్న కుందేలకు మూడే కాళ్ళు అంటారు చూసారా, అదే తరహా వైఖరి అనమాట. సో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ఆయనకు అధికారం వచ్చినప్పుడు సరే ప్రభుత్వ నిర్ణయం ప్రకారంగా amaravati రాజధాని అన్నారు. తీరా కట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ముఖ్యమంత్రి కాగానే ఒక ఆరు నెలలకే పెద్ద బాంబు వేశారు. అదేమిటి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అదేంటది డీసెంట్రలైజేషన్ అన్నమాట. ఏంటి అంటే అభివృద్ధి వికేంద్రీకరణ. దేనికి? మూడు రాజధానులు ఉంటే మొత్తం రాష్ట్రం అంతా డెవలప్ అవుతుందని చెప్పేసి తన యొక్క నినాదం అంట. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి డెవలప్మెంట్ అనే పదం గుర్తుంటే ఇక్కడ మూడు రాజధానులు అని కాదు, ప్రతి దాంట్లో కూడా డెవలప్మెంట్ అనేది ఆలోచిస్తారు. అసలు ఆయన రూలింగ్లో డెవలప్మెంట్ అనే పదమే లేదు. ఎంతగాడికి వెల్ఫేర్, బటనొక్కుడు కార్యక్రమాలు ఇవి తప్ప ఇంకెప్పుడైనా డెవలప్మెంట్కి సంబంధించి మాట్లాడిన దాఖలాలు ఉన్నాయా? సో అటువంటి ఆయన అభివృద్ధి వికేంద్రీకరణ అని మాట్లాడతారు. సో ఇది చాలా ఆశ్చర్యకరమైన అంశం. అదేంటి అంటే మూడు రాజధానుల ప్రతిపాదన, ప్రతిపాదన కూడా కాదు, ఇక అదే వాళ్ళ నినాదం. సరే, ఏం జరిగిందో మనం అందరం చూసాం. విశాఖపట్నం రాజధాని అన్నారు, విశాఖపట్నంలో బెడిసి కొట్టారు జనాలు. amaravati అన్నారు, amaravati ఆల్రెడీ ఉంది కదా, సో amaravati కూడా వన్ ఆఫ్ the capital అన్నారు. amaravati రాజధాని రైతులు వాయించేశారు. కర్నూలు అక్కడ పోయింది. సో ఏమైంది? ఉండది పోయి ఉంచుకున్నది పోయి అంటారు కదా పెద్దల సామెత. ఆ తరహాలో కర్నూలులో ఒకప్పుడు బలం ఉండేది, కర్నూలు పోయింది. విశాఖపట్నం అంటే మొట్టమొదటి నుంచి లేదు, తీసేయండి. ఇక amaravati లో అంటే రెండు వేల పద్నాలుగులో ఏదో వచ్చింది, అది కూడా పోయింది.
సరే, అప్పుడున్న అది కొంచెం పరిపక్వత లేకపోవడం, ఇంకోటి ఇంకోటి అనుకుందాం, అనుభవ రాహిత్యము, వాటెవర్, ఆ విధంగా ఆయన నిర్ణయం తీసుకున్నారు అనుకోవచ్చు. సరే, పొరపాటును తీసుకున్నాం కాబట్టి సరే తర్వాత నాలుగు కరుచుకొని అరే అరే పొరపాటు చేసామని చెప్పేసి ఎవరైనా సరే దాన్ని దిద్దుకునే పరిస్థితులు ఉంటాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం అసలు అది లేనే లేదు. ఎంతకాడికి ఒకటే ధోరణి మూడు రాజధానులు అని చెప్పేసి దాన్ని రెచ్చగొట్టే వైఖరిలాగా వైసీపీ నాయకులు పదే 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 మాట్లాడుతూ ఉంటారు. సో amaravati రైతులు ఏ రోజైనా సరే ఇక జగన్మోహన్ రెడ్డి గారిని దగ్గరకు తీసుకునే పరిస్థితి ఉందా? ఉండదు. ఇదంతా కట్ చేస్తే నిన్న కార్యక్రమానికి ఆల్రెడీ రమ్మని జగన్మోహన్ రెడ్డి గారికి ఆహ్వానం పంపించారు. సరే వస్తారా రారా అంటే వందకు వంద శాతం రారు. మనం కూడా దీనికి సంబంధించి నేను వీడియోలో మాట్లాడుకున్నాం. అయితే ఇప్పుడు ఆయన రాకపోవడం వల్ల ప్రజలకు ఏమైనా సంకేతం ఇది ఖచ్చితంగా మనం విశ్లేషించుకోవాలి కదా. ఎందుకంటే ఆయన మాజీ ముఖ్యమంత్రి, తర్వాత ఎన్నికల్లో పోటీ చేయకుండా ఉండే రాజకీయ నాయకుడు సరే ఎందుకు వదిలేసేయచ్చు అని అనుకోవచ్చు. కానీ ఖచ్చితంగా పోటీ చేస్తారుగా. మరి అటువంటప్పుడు పోటీ చేసే సమయంలో అసలు ఆయన నిర్ణయం ఏంటి, రాజధానికి సంబంధించిన దాంట్లో ఆయన ఇంకా ఏ పందాలో ఉండారు అనేది కూడా మాట్లాడుకోవాలి కదా. సో amaravati రాజధాని అనే పదాన్ని కానీ ఆ అంశాన్ని కానీ ఎక్కడ జగన్మోహన్ రెడ్డి సమర్థించడు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. నూట రాసి పెట్టుకొని వందకి వెయ్యి శాతం ఎప్పుడైనా సరే ఇంకో పది సంవత్సరాల తర్వాత అయినా కానీ ఆయన అదే మాట మీద ఉంటాడు. amaravati రాజధాని అనేది సస్యమరే కుదరదు. దానికి బలమైన కారణం లేకపోలేదు. ఏంటి అంటే amaravati పరిధిలో ఉన్నటువంటి ఆ చుట్టుప్రక్కల వాసులు మోస్ట్ ప్రాబబ్లీ చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్లే. వీటన్నిటికీ బీజం పోసింది ఎక్కడ అంటే జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసినప్పుడు, సబ్జెక్ట్ కరెక్షన్, పాదయాత్ర చేసినప్పుడు ఏదో మొత్తానికి ఆయన ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు పసుపు నీళ్ళతో కడిగారు అనమాట. సో అది బాగా మనసులో నాటుకుపోయినట్టుంది. ఇంక ఎంతకాలం అయినా కానీ ఆ పసుపు నీళ్ళతో కడిగింది అనేది మాత్రం మర్చిపోలేరు. సో దానికి ఇంకా వంద రెట్లు ఆయన కక్షతో వ్యవహరించడం, దానికి తగినట్టుగా అసలు ఆ సామాజిక వర్గం అంటేనే ఒంటికాల మీద వెళ్ళిపోతారనమాట. ఎందుకంటే ఆయన సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నికల కమిషనర్గా అధికారిగా ఉన్నటువంటి నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఆయన ఉద్దేశించి ఏ రకంగా మాట్లాడాడు, అదే కమ్మ అనే పదం వాడతానే ఆయన. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఏ సామాజిక వర్గం గురించి నోరెత్తి మాట్లాడకూడదు, కానీ ఆయన మాట్లాడారు. ఇంతవరకు ఎవరూ చేయలే ఆ పని, ఆ సాహసం. దాని తర్వాత కాపు సామాజిక వర్గం గురించి కూడా మాట మాట్లాడాడు. కాపు సామాజిక వర్గం వారు అమ్ముడు పోతారు అనే పదం వాడాడు. సో ఇవన్నీ ప్రజలు అంత తేలిగ్గా మర్చిపోరు. సో అట్లా ఆయన మాట్లాడుతూ ఉండటం, అవన్నీ కూడా బెడిసి కొట్టడం, ఇక ఆ ద్వేషం, ఆ అసూయ ఏదైనా కానీ మొత్తానికి ఆయనకి మనసులో ఉండిపోయిందేమో తెలియదు. కానీ amaravati అనగానే ఇమీడియట్గా నో అనే పదమే వస్తుంది ఆయనకి. సో ఇక amaravati రైతులందరూ కూడా అదే తరహాలో ఆయన పైన యాంటీగా ఉంటారు. సో నిన్న ఒకవేళ అక్కడికి వెళ్ళినా ఆ ప్రజలు అయితే మాత్రం ససేమిరా ఆహ్వానించే పరిస్థితి లేదు. ఇప్పుడు ఆయన అక్కడికి వెళ్ళకపోవడం వల్ల పోనీ సరే వెళ్ళకపోతే వెళ్ళిపోయారు, కనీసం ఒక ట్వీట్ చేయొచ్చు కదా. సరే ఏదేమైనా జరిగింది జరిగింది పొరపాటు. ఇప్పుడు amaravati రాజధాని రాజధాని అనేది ఆంధ్రప్రదేశ్కి అవసరం. సో amaravati పదే పదే amaravati అని చెప్పేసి అప్పటి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కావచ్చు, ప్రధాని మోదీ గారు సాక్షాత్తు వచ్చారు కాబట్టి ఇక మనకు ఆల్టర్నేట్ ఆప్షన్ లేదు కాబట్టి ఓకే అని చెప్పేసి ఆయన కనీసం ఒక సపోర్టివ్గా ఒక ట్వీట్ చేస్తే సరిపోద్దిగా. ట్వీటు చేయలే, ఓ ప్రెస్ నోటు రిలీజ్ చేయాల, అసలు దాని గురించే మాట్లాడాల. అంటే దీన్ని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? ఇక అదేమిటి అంటే అది మునిగిపోయే ప్రాంతం, మూడు పంటలు పండే నేల, ఇవి ఎంతకాలం చెప్పుకుంటారు ఇదే మాటలు? సో ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న తర్వాత ఇక అది మూడు పంటలు పండేదైనా రెండు పంటలు పండేదైనా ఇక అంతే, అది నిర్ణయించబడింది, దానికి చేయగలిగింది ఏం లేదు. ఆ రైతులకి తగినంత న్యాయం చేయండి అని చెప్పేసి మాట్లాడండి. కానీ ఆ రైతుల్ని ఇష్టానురీతిగా హింస పెట్టింది ఎవరు? వాళ్ళు పాపం నిరసన దీక్షలు చేసుకుంటే దానికి కూడా అవకాశం లేకుండా ఎక్కడికక్కడ షామియానాలు పగలగొడతాం, లేకపోతే వాళ్ళని తరగతాం. amaravati టు అరసవిల్లి చేస్తుంటే రాజమండ్రి దగ్గర వాటర్ బాటిల్ ఇసిరేసి కొడతామా? మళ్ళీ దానికి ఎదురు రెచ్చగొట్టేలాగా మూడు రాజధానులకు సంబంధించి మద్దతుగా వేరే వాళ్ళు ర్యాలీయా, అది ఎన్ని రోజులు నడిచిందో. సో ఇవన్నీ ఏంటి అంటే నిజంగా అనిశ్చితి నెలకొనాలి. ఆంధ్రప్రదేశ్లో ఏది కూడా ప్రశాంతంగా నడవకూడదు. అది ఎవరు ఆలోచిస్తారో, ఉగ్రవాదులు ఆలోచిస్తారు అట్లాగా. దేశం సస్యశ్యామలంగా ఉండకూడదు, రాష్ట్రం ప్రశాంతంగా ఉండకూడదని. సో ఆ తరహాలో మరి రాజకీయ పార్టీ నాయకులే ఆలోచిస్తే ఇంక దీన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి? తప్పుగా అనుకోమాకండి. ఎందుకంటున్నానంటే ఇప్పుడు ప్రస్తుతం అలాగే జరుగుతూ ఉంది కాబట్టి, వేరేలాగానేం కాదు. సో ఎవరైనా కానీ రాష్ట్రం బా బాగుపడాలి, రాష్ట్రం అభివృద్ధిలోకి వెళ్ళాలి, దానికి రాజధాని అవసరం అని చెప్పేసి మాట్లాడండి. ఆ రాజధానికి సంబంధించిన అంశాలు ఏదైనా సబ్మిషన్స్ ఉంటే చెప్పాలి, ఏదైనా తప్పు ఒప్పులు ఉంటే సరిదిద్దాలి. కానీ అసలు ఏకంగా రాజధానే కాదు, కరెక్టే కాదు, శ్మశానం అని చెప్పేసి మాట్లాడతాం అంటే ఎంతకంటే దౌర్భ దౌర్భాగ్యం దరిద్రం ఏదైనా ఉంటుందా? సో చివరికి ఇప్పటికైనా కానీ మన రాష్ట్రానికి మనం రాజధాని నిర్మించుకుందాం. సో రాజకీయ పార్టీలకు అతీతంగా ఎవరైనా సరే, రేపు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినా సరే మనకు రాజధాని అనేది ఉంటే మంచిదే కదా. ఇప్పుడు ఆయన సచివాలయం అంటున్నారు, సచివాలయంలోనే అక్కడ నుంచే అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, సచివాలయంలోనే మీటింగులు జరుగుతున్నాయి. అంటే మీటింగులు జరగాలి, ఎందుకంటే అది నిర్మించింది ఒక పార్టీ కాదు, ప్రభుత్వం. ఎవరు అధికారంలో ఉన్నా సరే వాళ్ళే జరగాలి, అంతేగాని వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు అందులోనే కూర్చొని చేస్తున్నారు కూడా అందులోనే కూర్చొని చేస్తారు. సో ఇప్పుడు అది పడగొడితేనే పడగొట్టారంటారు కదా, సో అందులో కూర్చొని చేస్తున్నారు, అలాగే ఉండాలి. రాజధాని కూడా అంతే తరహాలో మద్దతు తెలపాలి. సో పార్టీలు వేరైనంత మాత్రాన ఇక ప్రతిదీ కూడా అభివృద్ధికి సంబంధించిన దాన్ని కూడా మనం కాదని అంటే చివరికి అది మనకే నష్టం చేకూరుస్తుందని మాత్రం అనుకోవట్లా. మనం ఏదైతే అనుకున్నామో అదే మాత్రం జరగాలి. అది నష్టమా లాభమా అనేది సెకండరీ, ప్రజలకు ఎంతవరకు ఉపయోగకరమా కాదా అనేది కూడా ఆలోచించం మనం. డైరెక్ట్ వద్దు అంటే వద్దు, కాదు అంటే కాదు, అంతే. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ అవునన్నారు. సో పోనీ పోనీ నరేంద్ర మోదీ గారిని ఎప్పుడైనా కాంటాక్ట్ చేస్తారా? కేంద్రంలో ఉన్న బీజేపీని ఎప్పుడైనా కాదని అంటారా అంటే అది జరగదు, రాసి పెట్టుకోండి, అది జరగదు. మోదీ గారిని ఉద్దేశించి ఎప్పుడైనా సరే ఒక్క మాటను విమర్శించే ప్రయత్నం చేశారా వైసీపీ వాళ్ళు? చెయ్యరు, చెయ్యలేరు, అంత సాహసానికి ఒడికట్టరు. ఎందుకంటే తెలుసు కదా దాని గురించి మనం మాట్లాడుకునేది ఏముంటుంది. సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే, నిన్న ఏదైతే amaravati లో జరిగిన సభకి జగన్మోహన్ రెడ్డి గారు రాకుండానే ఇండైరెక్ట్గా నేను వందకు వెయ్యి శాతం దానికి మద్దతు తెలపను అని ఇండికేషన్ ఇచ్చినట్లా లేదా అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.